హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు నేను బాయిల్డ్ ఎగ్ కీమా పులావ్ చేయబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరగాయలు ఏమి లేవు అన్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేయొచ్చు, లేదా లంచ్ బాక్స్కి రెసిపీగా ట్రై చేయొచ్చు. లేదు అంటే ఇంకా టైం లేదు, మనం క్విక్గా ఏదో ఒకటి చేసుకోవాలి అన్న టైంలో కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని రైస్ ఉడకబెట్టుకోవడానికి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసేటప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేస్తారు అంటే ఆ రైస్ ఉడికినప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోకుండా పొడి పొడిగా రావటం కోసం వేసుకుంటారు. ఇలా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ చాయ్ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో 2 గ్లాసెస్ తీసుకున్నాను. నాకు సరిపోతుంది ఆ క్వాంటిటీ, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇవి ఉడికేలోపు దీనికి ఆల్టర్నేట్గా మనము ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవాలి. నేను కొంచెం రైసే తీసుకున్నాను కాబట్టి 2 ఎగ్స్ మాత్రం తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మాకు ఈ రైస్కే ఈ క్వాంటిటీకే ఇంకా కొంచెం ఎగ్ ఉంటే బాగుంటుంది అనుకుంటే మీరు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఓకేనా? మధ్య మధ్యలో మా బాబు వాయిసెస్ వినిపిస్తాయండి, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఓకేనా? ఇంకా రైస్ ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ఒక మీడియం సైజు ఆనియన్, తర్వాత ఒక నిమ్మకాయ సైజు టమాటా, ఇవి రెండు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా రైస్ బాయిల్ అవుతున్నప్పుడు ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని బాయిల్ అయిపోతే ఇంకా చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వడబోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనము చెప్పాను కదండి, ఒక ఆనియన్, తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత టమాటా, తర్వాత ఒక పచ్చిమిర్చి ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులో గరం మసాలా, చెక్క, లవంగ, తర్వాత నల్ల ఇలాచి, తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు త్వరగా ఉడకడం కోసం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మగ్గి ఫ్రై అయ్యేలోపు మనము బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. లేదు అంటే మన కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఆ దాంట్లో గ్రేట్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం పసుపు, తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేస్తే కారం మాడిపోతుంది. అందుకని ఒక 20 సెకండ్లు అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ముందు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న లేదా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, దాన్ని వేసి ఇలా మొత్తం ఆ గ్రేవీ అంతా ఎగ్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నిజంగా అండి, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. పిల్లలు అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. ఆ గ్రేవీ ఉంది కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. బాయిల్డ్ ఎగ్సే కాబట్టి కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఇది గ్రేవీ అంతా ఇంకిపోయిన తర్వాత, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి వేసి కలిపేసుకోవాలి.
ఆ గ్రేవీ అంతా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్న టైంలోనే మనము కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని అది కూడా పైనుంచి వేసుకొని ఇంకా కలుపుకోవాలన్నమాట. ఆ గ్రేవీ ఏదైతే ఉందో అది వీడియోలో చూపించిన విధంగా రైస్ అంతటికి బాగా పట్టేలాగా కలుపుకుంటేనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
చూసారు కదా, ఇంకా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం గ్రేవీ అంతా రైస్కి పట్టేలాగా కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అన్నమాట.
దీంతోపాటు కొంచెం ఆనియన్ తీసుకొని దాని మీద నిమ్మరసం పిండుకొని అవి నంచు ఆనియన్ సారీ అండి, అదే సర్వ్ చేసుకున్నప్పుడు ఆనియన్ లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకంతే, ఇంకా సర్వ్ చేసుకొని తినేయటమే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. ఎప్పుడూ చెప్తున్నదండి, కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి కొత్తగా వచ్చే యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.